నమస్తే, నేను యామినీ కృష్ణ బండ్లమూడి. నేను ఇంగ్లీష్ లెక్చరర్గా హైదరాబాద్, విజయవాడలో వర్క్ చేశాను. ఇంగ్లీష్ మీడియాలో ఫీచర్ రైటర్గా వర్క్ చేశాను. MSW చేశాను. సోషల్ వర్క్లో కూడా వర్క్ చేశాను. పోయిటరీ రాస్తాను, అవి పబ్లిష్ అయ్యాయి. దూరదర్శన్ రేడియోలో కూడా ప్రసారం అయ్యాయి. రీసెంట్గా పబ్లిష్ అయిన అరసున్నా పుస్తకం గురించి ప్రస్తావించడానికి ఈ వీడియో చేస్తున్నాను. అరసున్నా రచయిత్రి స్వాతి కుమారి బండ్లమూడి స్వయాన మా అక్క. అక్కకి చాలామంది ఆప్తమిత్రులు ఉన్నారు. నాకన్నా బాగా చెప్పగలిగిన వారు కూడా ఉన్నారు. కాకపోతే తనను దగ్గర నుంచి చూసిన మనిషిని కాబట్టి, చిన్నప్పటి నుంచి తనని ఇద్దరం కలిసి పెరిగాం కాబట్టి కనీసం కొంచెం రవ్వంతైనా నాకు వాళ్ళకన్నా ఎక్కువ తెలుస్తుందేమో తెలుస్తుందనే ఒక నమ్మకం నాకుంది. అదే కాక ఇది ఒక బాధ్యతగా కూడా నేను ఫీల్ అవుతున్నాను, ఒక అవసరం కూడా అనుకుంటున్నాను. తనను దగ్గరగా చూసిన దాన్ని కాబట్టి తన కథలు సో వేరే వాళ్ళు చెప్పేదానికి నేను చెప్పేదానికి కాస్త తేడా ఉంటుందని నేను అనుకుంటాను. స్వాతి కుమారి గారి కథల్లో ఏంటంటే ఎక్కువ కనిపించేది ఒక ఐడెంటిటీ కోసం పడే తపన, స్వేచ్ఛ కోసం పడే తపన, అంటే మనకి తెలియకుండానే మన ఉనికి మనం కోల్పోతుంటాము. చిన్నప్పుడు సహజంగా గడిపిన రోజులు, సహజంగా ఉండే తత్వము అదంతా కూడా పెద్దయ్యే నాటికి మనకి తెలియకుండానే మనం కోల్పోతూ ఉంటాము. సో అదొక తనకి అస్తిత్వ వేదన అనేది ఆవిడ అన్ని రచనల్లో కనిపిస్తుంది. తన ఐడెంటిటీ తను పోగొట్టుకోవడం గురించి, లేకపోతే తనకి ఉన్న జ్ఞాపకాలు, మంచి చెడులు, రకరకాల టాపిక్స్ని సృష్టిస్తూ ఆవిడ కథలు రాశారు. చిన్నప్పటి నుంచి నాకు తెలిసి ఎక్కువ ఆవిడ మీద చలము, త్రిపుర ఇలాంటి రచయితల ప్రభావం ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎక్కువ నాతో పంచుకున్నది ఆ రచయితల గురించి ఎక్కువ పంచుకునేది అక్క. ఆవిడ వాక్యం అది కూడా నాకు అనిపిస్తుంది చాలా అందంగా, బ్రీఫ్గా ఉంటాయి. సో నేను ఇప్పుడు కథలు చదివినా కూడా నాకు అట్లానే అనిపిస్తుంది. తను చాలా బ్రీఫ్గా చెప్పాలనుకున్నది రెండు వాక్యాల్లో చాలా వివరంగా చెప్పగలదు. రెండు వాక్యాల్లో చెప్పినా కూడా అది మనకి స్టోరీ మొత్తం అర్థమైపోతుంది అనేట్టుగా ఉంటుంది తను రాసేవి. మనం వాంగ్మూలం కథను తీసుకుంటే కనుక అందులో ఒక తండ్రి సమానమైన పాత్ర, ఒక మంచి భవిష్యత్తు ఉన్న ఒక రచయిత అర్ధాంతరంగా తన బ్రతుకుని ముగించడం గురించి ఆయన పడిన తపన గురించి మనం ఆ కథలో మనం చూడొచ్చు. అయితే చివరి పేరాలో నాకు బాగా నచ్చిన పేరా అది. చివరి పేరాలో ఆ పాత్ర అబ్బాయితో అంటుందన్నమాట, ఇట్లా చనిపోదామని నిర్ణయించుకున్న తర్వాత ఒక చీటీ ముక్క రాయడం కూడా నీకు చేత కాలేదు, పెద్ద పనిమంతుడిలా కథలు రాస్తావు కానీ చీటీ ముక్క రాసి నిద్ర మాత్రలు వేసుకునే ముందు చీటీ ముక్క రాయాలని తెలియదు. రాసే ముందు ఆ చీటీ ముక్క కూడా రాసే ముందు నువ్వు ఒక విషయం ఆలోచించలేకపోయావు. నీ ఇంటి గోడకి మొండిగా మొలిచే ఒక పిచ్చి మొక్క చూసైనా నువ్వు జీవించాలనే ఆశని తెచ్చుకోవాల్సింది. నీ ప్రాణం మీద నీకు అధికారం లేదు. అలానే నీ నిరాశకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ బతుకు లేదు. ఇవి మాత్రం నువ్వు తెలుసుకోలేని వాడివా అని ఆ పాత్ర బాధపడుతున్నప్పుడు మనందరం కూడా ఆ పాత్రతో పాటు చాలా దుగ్ధ కలుగుతుంది, ఈ పాత్ర ఇట్లా బాధపడుతుందని. సో ఎవరైనా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎవరి గురించి అయినా ఒక దానికి కారణమైన వాళ్ళని ప్రస్తావించకుండా ఉండడం కోసం లెటర్లో నా మరణానికి ఎవరు కారణం కాదని రాస్తుంటారు. అయితే నువ్వు మరి ఏ జ్ఞాపకాన్ని మిగిల్చడం కోసం ఇలా చీటీ రాయకుండా చనిపోయావు అని అడుగుతుందన్నమాట ఆ పాత్ర. ఏ చివరి జ్ఞాపకాన్ని మిగిల్చుకోవడం కోసం ఇట్లా అంటే ఎటువంటి ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక చీటీ ముక్క కూడా రాయకుండా నువ్వు చనిపోతావు అని అడుగుతుందన్నమాట ఆ పాత్ర. అది చాలా గుండె బరువెక్కే ఒక వాక్యంలో ఆవిడ రాస్తారు. అట్లానే చింత చెట్టు, చెరువు చింత చెట్టు అనే కథలో ఉంటుంది. చెరువు చింత చెట్టు అనే కథలో ఒక పిచ్చివాడి క్యారెక్టర్ ఉంటుంది. అలాగే ఒక మూగ అమ్మాయి క్యారెక్టర్ ఉంటుంది. సో అందరూ చాలా అంటే ఇతను పిచ్చిగా మాట్లాడడం లేదా అరవడం ఇలాంటి బిహేవియర్ని చూసి అతని అంటే క్యారెక్టర్ని ఇతను చాలా పిచ్చివాడనో లేకపోతే ఇతనికి ఏమి తెలియదనో ఇలా అంచనా వేస్తారు. అయితే తనకి ఆ చెట్టు కింద కొన్నాళ్ళకి ఒక అమ్మాయి పరిచయం అవుతుంది, ఒక మూగపిల్ల. ఆ మూగపిల్ల అక్కడి కొన్ని డైలాగ్స్ అవి కూడా చాలా బాగుంటాయి. సో ఇక్కడ కొన్ని నేను చదువుతాను. ఒరేయ్ నా పేరు ఎవడు చెప్పాడురా నీకు, భలే భలే అని పెద్దగా నవ్వాడు పిచ్చాడు. భయమేసేలా కాదు, నవ్వొచ్చేలా నవ్వుతాడు వాడు. అతని గురించి రాయడం. అతను పాటలు పాడతాడు కాబట్టి ఆ పాటలు ఎవరు విన్నా వినకపోయినా సహజంగా స్వేచ్ఛగా అతను పాటలు పాడుకుంటూ ఉంటాడు. అలాంటి సందర్భంలో ఊహుహు రాళ్ళు రప్పలు కాదు మొద్దురా చిప్పలు బాగుంది అని కళ్ళు మూసుకుని మళ్ళీ పాడతాడు. అప్పటికీ ఊరు సద్దుమణిగి సగం నిద్రలో ఉంటుంది. అయినా పాటలు ఎవరికి కావాలి? దొంగలు వస్తే కాపలా కుక్క అరుపులాగా రావి చెట్లు వేప చెట్లు ఊగినట్టు అర్ధరాత్రి వాడి పాటలు కూడా. ఇది ఈ వాక్యం ఏంటంటే పైకి ఎగతాళిగా కనిపిస్తున్నా కూడా అంతర్లీనంగా ఏముంటుందంటే ఇంకా అతనికి సహజత్వం కోల్పోయిన ఒక స్వేచ్ఛాజీవి. వాడిని అందరూ పిచ్చివాడిగా పిలుస్తారు కానీ అతనికి కల్మషం అంటదు, సహజంగా బతుకుతాడు, స్వేచ్ఛాజీవి కాబట్టి పాడాలనుకున్నప్పుడు పాడతాడు, ఏం మాట్లాడాలంటే అది మాట్లాడతాడు, చిన్నపిల్లలతో ఆడుకుంటాడు. సో అతని మాటల్ని పాటల్ని స్వాతి చాలా సరళంగా, చాలా హృద్యంగా ప్రజెంట్ చేశారు అనిపించింది నాకు. అట్లనే రాత్రిపూట చెట్ల కింద రాలిన పూలేరి ఆమె రాగానే నీళ్ళ బిందెలో వేసేవాడు. మిగతా వాళ్ళలా మూగదానా అని పిలవడానికి వాడికి మనసు రాలేదు. నువ్వు మంజులువి కదూ అనేవాడు. దానికి నోరుంటే మిగతా వాళ్ళలా వాడిని పిచ్చోడా అని పిలవదని వాడికి ఎట్లా తెలుసు, కానీ తెలుసు. ఈ పేరా నాకు చాలా నచ్చింది. ఆ మూగ పిల్లతో పరిచయం, వాళ్ళ పరిచయం స్నేహం దాకా మారి ఆ అమ్మాయిని మూగదానా అని పిలవలేక ఒక పేరు పెట్టి నువ్వు మంజులు కదూ అని అనడం, అదే ఆ అమ్మాయికి కూడా నోరుండుంటే, తనకి మాట వచ్చుంటే అతన్ని పిచ్చోడా అని పిలవదు, పిలవదని ఆ అమ్మాయి పిలవదని అతనికి తెలుసు, ఎట్లా తెలుసో తెలుసు అనే ఒక 2-3 వాక్యాల్లోనే చాలా బ్రీఫ్గా, అంటే పద సంక్షిప్తత ఎంత బ్రీఫ్గా చెప్పగలిగారు, చాలా అర్థవంతంగా చెప్పగలిగారు, చాలా హృదయంగా చెప్పగలిగారు అనిపించింది నాకు. ఇక్కడ ఆ అమ్మాయి అమాయకత్వం కానీ, లేకపోతే ఆ పిచ్చివాడి క్యారెక్టర్ ఎంత గొప్పగా ఉంది అనే దాన్ని ప్రజెంట్ చేయడం కానీ, అంటే ఆ అమ్మాయిని మూగదానాన్ని పిలవకపోవడం, లేదా ఆ అమ్మాయి పిచ్చివాడా అని పిలవకపోవడం, ఇలాంటి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఆవిడ చాలా బాగా రాశారనిపించింది, అక్క బాగా రాసింది అనిపించింది. ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ అని ఒక కథ ఉంది ఇందులో. అది అక్క చిన్ననాటి స్కూల్ డేస్ గురించి రాసిన ఒక స్టోరీ అనమాట. అందులో నేను కూడా ఉంటాను కాబట్టి నా సెంటెన్సెస్, నేను మాట్లాడిన వాక్యాలు కూడా ఉంటాయి ఇందులో. కథలో ఏంటంటే తన చెల్లెలతో పాటు తన 10th స్నేహితులు వీళ్ళ మధ్య జరిగిన సంఘటనలు కానీ, వాళ్ళ మధ్య జరిగిన కలహాలు కానీ, లేదా వాళ్ళు చేసుకున్న సాయాలు, ఒకరోజు గొడవ పడినా ఇంకో రోజు మాట్లాడుకోవడాలు, ద్వేషం ఇమడదు, వాళ్ళ పసి హృదయాలు కాబట్టి వాళ్ళకి ద్వేషం ఇమడని హృదయాలు కానీ, ఇవన్నిటిని కూడా ఎంత సరళంగా రాశారంటే, అంత అంటే నిజాయితీగా ఉన్నదున్నట్టు అదే భాష అదే యాస ఉపయోగించి మనకి ఎట్లా అనిపిస్తుందంటే మన బాల్యం మనం వింటున్నామేమో, చూస్తున్నామేమో అనిపిస్తుంది. సో అది ఎంత అంటే నాకు ఎంత అందంగా అనిపించిందంటే ఆ కథను నేను ఒక 4-5 సార్లు చదువుంటాను. సో ఆ కథ చదువుతుండగా నాకు కలిగిన అనుభూతి ఏంటంటే, ఒక సముద్ర తీరాన పిల్లలు గవ్వలేరుకున్నట్టు అంత అందంగా ఆ పోయం చదివినంత ఆనందం కలిగింది, ఠాగూర్ గారి పోయం చదివినంత ఆనందం కలిగింది. ఆ స్టోరీకి బెస్ట్ ఫ్రెండ్స్ అనే స్టోరీ చాలా నచ్చింది నాకు. అలానే తను రాసిన కథల్లో ఇంకా జీవన సంధ్య అనే ఒకటి స్టోరీ ఉంది. జీవన సంధ్యలో ఒక నాటకంలోని కొన్ని వాక్యాల కోసం, ఒక డైలాగ్ కోసం ఒక అతను ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసి చూసి ఒక పల్లెటూరి వాతావరణంలో ఎన్నో ఏళ్ళుగా నాటకం ఆడతారని ఎదురు చూసి, ఆ వాక్యాలు వినడానికని ఎదురు చూసి, చివరికి ఆ కోరిక తీరకుండానే చాలా ముసలాడైపోయి తను చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైపోయి ఆ నాటకం ప్రదర్శించే వారిని కలవడానికి ట్రై చేసి అది కూడా అవ్వక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆయన యొక్క జీవితం ఎలా సాగింది, ఆయన ఆ నాటకంలోని ఆ డైలాగ్ వినడానికి ఎంత కష్టపడ్డాడు. ఆ డైలాగ్ ఏంటంటే, ఈ సుఖదుఖాలని విస్మరించి శాశ్వతానందకారకమైన సత్యాన్ని అన్వేషించి అనే వాక్యాలతో సాగుతుంది అది. అది వినడం కోసం అతను ఎంతో ప్రయత్నిస్తాడు. అయితే చివరికి అతను ఆ డైలాగ్ వినకుండానే అతను ముసలివాడైపోవడం, ఆ కోరిక తీరకుండానే అతను నాటకాలు వేసే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది. సో అతని జీవితంలో అతని భార్య సుగుణమ్మ అని ఉంటుంది. ఆ సుగుణమ్మ గురించి కూడా ఈ కథలో మనం ప్రస్తావన వింటాము, చూస్తాము. ఆ సుగుణమ్మ గురించి చెప్పేటప్పుడు కొన్ని మాటలు నాకు చాలా బాగా అనిపించాయి. ఆవిడ గురించి రాసినవి కొన్ని చదువుతాను. మోకాళ్ళ మీద గొంతు కూర్చుని అన్నం వండడం, కోళ్ళకి గింజలేయడం, కత్తిపీటతో కాయగూరేదో తరిగేటప్పుడు కుక్కగాని అటువైపు వస్తే దానికో రెండు ముక్కలు విసరడం, గిన్నెలు తొలిపిన నీళ్లు అట్లా మొక్కల్లోకి చల్లడం అంతే దానికి తెలుసు. చీలమండల పైకి చీర, ఎప్పుడన్నా నాలుగు నిత్య మల్లెపూలో కనకాంబరాలో జుట్టుముడిలో దోపుకోవడం, అది దాని అలంకారం అని ఆవిడ గురించి చెప్తారు. అట్లనే నీతో పాటు ఉండిపోవడానికి వచ్చేసిందిగా, నీతో చెప్పుకునే మాటలు ఇంకెవరితో చెప్పుకోదుగా, సంతోషంగా ఉండడం అంటే ఇది అని నీకెప్పుడు దేని గురించి అనిపించలేదు. కానీ సుగుణ ఉన్నప్పుడు అంతా మామూలుగా ఉన్నట్టు, అది ఇంట్లో లేనప్పుడు వెలితిగా ఉన్నట్టు మాత్రం అనిపించేది. అదేం చేసినా నచ్చుతుందని కాదు, దాని పెడసరం మాటలు, కొన్ని పాడలవాట్లు, కొన్ని చికాకు పెట్టవని కాదు. మనుషుల మీద కోపం ఎట్లా తెచ్చుకోవాలో నీకు చేతగాక, కోపం రాని మొగుడిని సాధించడం ఎట్లాగో దానికి తోచక అట్లా గడిచిపోయేది. ఇంకొకటి సుగుణ గురించి ఆవిడ ఉన్న రోజుల్లో అతను ఎలా ఆవిడ సుగుణ ఉండడం అంటే ఏమిటి, లేకపోవడం అంటే ఏమిటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి. నూనెలో ఇంటి వాసన, ఇల్లంటే సుగుణతో పాటు కలయి తిరిగే నేత చీర వాసన, ఆమె చేతుల్లో తిరిగే రకరకాల పనుల తాలూకు దినుసుల వస్తువుల వాసన, చివరి రోజుల్లో ఆమె మంచం పక్కన గుట్టగా పడున్న మందుల వాసన, ఆ మంచం పక్కనే మట్టి ముగ్గుడులో పాలు కతికే పిల్లి వాసన. ఆమె పోయాక పిల్లి రావడం మానేసింది. నీ ఇంట్లో చాలా వాసనలు రావడం మానేశాయి. నీకు చాలా చప్పుళ్ళు వినబడ్డం మానేశాయి. ఎప్పుడన్నా నీ ఈడు వాళ్ళు నీ పాత సావాసగాళ్ళు వచ్చి కలిసి కూర్చొని నీకు నీ నీ జీవితంలోని ఇన్సిడెంట్స్ గుర్తు చేసేటప్పుడు అవి అన్నీ జాగ్రత్తగా వింటావు, కానీ అవేవి గుర్తు రావట్లా అని చెప్పి వేరే వైపు తిరుగుతావు అని ఒక మెన్షన్ ఉంటుంది. అంటే సుగుణ చనిపోయిన తర్వాత అతని రోజువారీ వ్యవహారం ఏంటి, అతను ఏం చేస్తుంటాడనే దాని గురించి, అండ్ అతని జీవితంలో జరిగిన చాలా ముఖ్యమైన ముఖ్యమైన విషయాలు అతను మర్చిపోతాడు ఆ ముసలి వయసులో. ఇన్ని మర్చిపోయిన వాడు ఇంత ఆ భార్య మరణం తర్వాత నాటకాన్ని మాత్రం మర్చిపోడు. ఆ నాటకంలో కొన్ని లైన్స్ వినడం కోసం చాలా దూరం వెళ్ళి చాలా ప్రయత్నిస్తాడు, కానీ అతనికి అవి అతనికి అవి చివరికి అది కోరికలు అనేవి మిగిలిపోతుంది. అయితే దీంతో పాటు మనకి ఇంకా ఇంకా కొన్ని కథలు ఉన్నాయి. 218D అని, అరసున్నా కథ అని. సో ఈ కథల్లో 218Dలో మనకి రకరకాల వ్యక్తులు, రకరకాల సంభాషణలు. ఒక బస్సులో మనం ప్రయాణిస్తూ ఉంటాం మామూలుగా. ఒక బస్సులో రకరకాల ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు, రకరకాల ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు మాట్లాడుకుంటే అవి ఎక్కువగా కృత్రిమంగానే ఉంటాయి. అవి ఎక్కువగా అవసరాల గురించి కృత్రిమంగానే జరుగుతాయి. ఆ మధ్యలో రేడియో మిర్చి అడ్వర్టైజ్మెంట్స్ రావడము, లేదా కాలర్స్ అవి వినపడ్డము, కాలర్స్ ఫోన్ చేయడము రేడియోకి, అట్లానే టికెట్ కండక్టరు చెప్పే మాటలు, టికెట్స్ అడగటము, ఇవన్నీ కూడా ఒకే చిన్న కథలో రకరకాల సంభాషణలు మనం చదవచ్చు. సో ఆ మధ్యలోనే ఒక అమ్మాయి, ఒక లవర్స్లో ఉండే ఒక అమ్మాయి అబ్బాయి గురించి మాట్లాడడం, అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ సంభాషణలో ఉన్న కథ 218D అనేది. ఆదివారం ఒక ప్లాట్ఫామ్ బెంచ్ మీద ఈ కథ. అంటే ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్. అక్కడ కూర్చొని మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నాము, ఆ ఎదురు చూసే వ్యక్తి అనుకోకుండా ఎదురుపడితే ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ ఆ కథలో మనం చదవచ్చు. సో ఇలా ఆ కథలన్నీ తను రాసిన అన్ని కథల్లో కూడా ఎక్కువగా తను ఐడెంటిటీ కోసం పడే తపన ఇలాంటివి నాకు అనిపిస్తుంది. సో ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నది ఏంటంటే, తను రాసిన కథలు చదివిన తర్వాత నాకు కొన్ని కొన్ని అనిపించాయి. ఏంటంటే మంచి చెడుల మధ్యన అంటే చాలా సన్నని గీత ఉంటుంది. అది ఎట్లా నిర్ణయం అవుతుంది అని అంటే ఒక చర్య ద్వారా కలిగే పరిణామాల ద్వారా, అంటే పరిణామాలని బట్టి అది మంచా చెడా అనేది మనం అది అది చెప్పగలం. కానీ దానికి మంచి అంటూ చెడు అంటూ ఒక తూనిక రాళ్ళు కానీ లేకపోతే కొలమానాలు కానీ ఉండవు. అట్లనే మంచి చెడు అని వేరు చేయలేని చాలా విషయాలు ఉంటాయి. సో అటువంటి సర్వైవల్ ఇన్స్టింక్ట్స్ ఎలా అణగదొక్కాలనే ఒక క్వశ్చన్ ఈ కథల్లో వస్తుంది. అవసరాలని బట్టి మనిషి, భావోద్వేగాలను బట్టి మనిషి జీవితంలో నిర్ణయాలు తీసుకుంటాడు. అది ఎలా తీసుకున్నా కూడా అంటే మనిషికి స్వేచ్ఛ అనేది ఎంతవరకు అవసరం అనేది నాకు అనిపించింది ఏంటంటే, స్వేచ్ఛ ఎక్కువైనా తక్కువైనా అది ఏదైనా ప్రమాదమేనేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఎలా అయితే గుండె కొట్టుకోవడం ఎక్కువ ఎక్కువ కొట్టుకుంటే ప్రమాదమే, తక్కువ కొట్టుకున్న ప్రమాదమే. అట్లనే అది ఒక స్టాండర్డ్ రేట్ మెయింటైన్ చేస్తున్నప్పుడు మాత్రమే హెల్తీగా ఉంటాము. అట్లనే స్వేచ్ఛ అనేది కూడా నాకు అట్లా అనిపిస్తుంది. అది ఎక్కువైన ప్రమాదమేనేమో, తక్కువైన ప్రమాదమేనేమో. ఎందుకంటే చదివిన కథలన్నింటిలోంచి అంతర్లీనంగా అనిపిస్తుంటుంది అలా అటువంటి భావన కలుగుతుంది. సో మంచి చెడుల మధ్య గీత సన్నగా చాలా సన్నటి గీత ఉంటుందని, మనిషి అవసరాలను బట్టి భావోద్వేగాలను బట్టి అతను ప్రవర్తిస్తాడని, మనం మంచి అనుకున్నది అవతల వాళ్ళకి అది కాకపోవచ్చు, మనం ఒక్కోసారి చెడు చేద్దాం అన్నది కూడా వాళ్ళకి మంచి కావచ్చు. ఇలాంటివి చాలా నాకు అనిపిస్తాయి ఈ కథలన్నీ చదివినప్పుడు. అట్లనే తన వాక్యం చాలా డెప్త్గా అనిపిస్తుంది. బ్రీఫ్గా రాయడం అనేది చాలా నచ్చుతుంది నాకు. చలం పుస్తకాలు చదివినప్పుడు నాకు ఎంత ఆనందం అనిపిస్తుందో, ఆ వాక్యాలు చదివినప్పుడు, తన పుస్తకం చదివినప్పుడు కూడా అంత బాగా అనిపిస్తుంది, అంత బాగా డెప్త్గా రాయగలరు. సో ఇటువంటి కథల పుస్తకాన్ని మిస్ కాకుండా అందరూ కొని చదువుతారని ఆశిస్తున్నాను. నమస్తే. Thank you.